నా పేరు నాగన్బంచి చంటిబాబు అండి.
ఎక్కడి నుండి వచ్చారన్నా?
పవర్ గ్రామం అండి, లోకల్ జనసేన పార్టీ.
లోకలేనా మీది? ఎలా అనిపిస్తుంది మరి pawan kalyan గారు సభ ఇక్కడే పెట్టారు కదా, మీ ప్రాంతంలో పెట్టారు, ఎలా అనిపిస్తుంది మీ ప్రాంతంలో ఈ సభ పెట్టడం వల్ల?
చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఎందుకంటే ఇలాంటి సభ ఇప్పుడుకొచ్చి ఎక్కడా కూడా చూడలేదండి. ఇదే సభ మా మా నియోజకవర్గంలో మా లోకల్లో పెట్టడం కూడా చాలా ఆనందకరమైన విషయం అండి. ఇది ఎప్పుడు కూడా ఇంత ముందు కూడా ఎప్పుడు చూస్తామో లేదో కూడా తెలియదు. ఎందుకంటే ఇది విజయోత్సవ, నెగ్గిన తర్వాత ఫస్ట్ పెట్టి సభ అండి. కొన్ని లక్షల మంది కొన్ని లక్షల మంది ఆల్రెడీ ఇతర జిల్లాల నుంచి, రాష్ట్ర నలుమూల నుంచి గత నాలుగైదు రోజుల నుంచి కూడా ఇక్కడ విచ్చేసి ఉన్నారండి. ఆ వాళ్ళే దగ్గరుండి చాలా ఏర్పాట్లు దగ్గరుండి చాలా బాగా చేస్తున్నారండి. ఇది ఇలాంటి సభ మా లోకల్లో ఇది పెట్టడం చాలా ఆనందకరంగా ఉన్నది సార్.
అంటే pawan kalyan మరి మీ స- మీ పరిసర ప్రాంతం అంటే పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేయడం వల్ల మీకు ఏం మంచి జరిగిందంటే ఏం చెప్తారు?
pawan kalyan గారు పిఠా పిఠాపురం నియోజకవర్గమే కదా, ఒక ఉప ముఖ్యమంత్రికి వన్ దేశం మొత్తం మనకు వన్ని తెచ్చిన నాయకుడు అండి.
పిఠాపురం నియోజకవర్గంలో పోటీ
అంటే ఒక ఒకప్పుడు పార్టీలో ఉప ముఖ్యమంత్రి అంటే ఏదో ఉప ముఖ్యమంత్రి అన్న విధంగా ఉండేదండి. కానీ ఈరోజు ఆయన తీసుకున్న శాఖ పంచాయతీరాజ్ శాఖ తీసుకున్న శాఖలన్నీ కూడా చాలా మంచి అండి. ప్రతి పల్లికి కూడా మా ఊరికి ఈరోజు మా ఊరికి కూడా బ్రహ్మాండమైన తారు రోడ్డు కూడా ఒక్కొక్క వన్ కిలోమీటర్ దూరంలో కూడా బ్రహ్మాండమైన తారు రోడ్డు కూడా వేసారండి. అడగకుండానే, ఎవరో ఏం అడగకుండానే ఆయన ప్రతి ఏ ఊరికి ఏ అవసరం ఉన్నదో కూడా తెలుసుకుని మాకు అన్ని సకల సౌకర్యాలు కల్పిస్తున్నారండి pawan kalyan గారు.
అంటే pawan kalyan గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు కదా, సో ఆయన ఉన్న తర్వాత పల్లెల పరిస్థితి ఎలా ఉంది, గ్రామాల పరిస్థితి ఎలా ఉందండి?
చాలా స సగౌరవం గౌరవంగా ఉన్నాయండి. ఒకప్పుడు పల్లెల్లో గ్రామ సర్పంచ్ అంటే ఉత్సవ విగ్రహాల్లాగా ఉండేవారు. ఈరోజు వాళ్ళకి తిరిగి ఒక మంచి అధికారం, ప్రజలకి అన్ని ఎటువంటి అవినీతి తావు లేకుండా ప్రతిదీ కూడా వాళ్ళకి అందేలాగా, ఒక పెన్షనే చూసుకుంటే ముప్పై ఒకటో తారీఖుకి ఇచ్చేసేలాగా దగ్గరుండి అన్నీ ఒక కనీస అవసరాలు ముందు pawan kalyan గారు తీర్చి ఏంటంటే కనీస అవసరాలు తీరుస్తున్నారండి ప్రజలకి. ఇక పథకాలు అంటారా, ఒక one by one one by one ఒకటి ఒకటి అలా అమలు చేసుకు ఇప్పుడు ఆయన నెగ్గి వచ్చిందే ఎనిమిది నెలలు సుమారుగా అవుతుంది అంతే కదండి. ఈ ఎనిమిది నెలల్లో రాష్ట్రం మొత్తం అది ఎక్కడ గుంతలు లేని గుంతలు లేకుండా చేశారండి. ఒక గిరిజన ప్రాంతాలకే డోళ్ళు మూత మోసే ప్రాంతాల్లో కూడా రహదారులు ఏర్పి వేయించారంటే ఎనిమిది నెలల్లో ఆయన యొక్క నాయకత్వం, ఆయన యొక్క ప్రతిష్ట ఎంత ఇమిడి ఉన్నదో మనం గుర్తు చేసుకోవచ్చండి.